హలో అందరికీ, welcome back to Dolly Dumplings. ఇవాళ రెసిపీ వచ్చేసి ఉల్లికాడల కర్రీని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఈ ఉల్లికాడలు హార్ట్కి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు ఈ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక కట్ట ఉల్లికాడల్ని తీసుకున్నాను. ఇవి కాస్త పెద్ద సైజులోనే ఉన్నాయండి. చూడడానికి అలా ఉన్నాయి కానీ లేత కాడలు ఇవి. చూడండి, ఈ కాడలకి ఇలా ఎడ్జెస్ ఉన్నాయి కదండి, ఆ ఎడ్జెస్ని తీసేయాలి. ఇలా పువ్వుల్లాగా వచ్చాయి కదా, వాటిని కట్ చేసేసుకోవాలి. వీటిని ఒకసారి శుభ్రంగా వాష్ చేసుకొని ఉల్లికాడలకి రెండో వైపును కూడా నేను ఇక్కడ వీడియోలో చూపించే విధంగా కట్ చేసి ఆ ఎడ్జెస్ని పడేయాలండి. ఇప్పుడు వీలైనంత సన్నగా ఈ ఉల్లికాడల్ని కట్ చేసుకోవాలి. నేను తీసుకున్న ఉల్లికాడలు కాస్త లావుగా ఉన్నాయి కాబట్టి నేను కాస్త సన్నగానే కట్ చేసుకుంటున్నానండి. మీరు సన్నగా ఉన్నవి తీసుకుంటే మరీ సన్నగా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా అన్నిటినీ కట్ చేసుకొని పక్క పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక పావు కప్పు వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఉల్లికాడల కర్రీకి ఆయిల్ కాస్త ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, 3 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక 2 మీడియం సైజు ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఆనియన్స్ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి చేంజ్ అయ్యే వరకు వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా దంచి వేసుకొని ఒక నిమిషం పాటు వేపుకున్న తర్వాత ఒక అర టేబుల్ స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాడల్ని వేసుకోవాలి. ఉల్లికాడల్ని వేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఈ మసాలా అంతా ఈ ఉల్లికాడలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపించే విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఈ ఉల్లికాడల్ని కాస్త మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ ఉల్లికాడల్ని కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. అలాగే మనం ఇందులో వెల్లుల్లి రెబ్బల్ని వేసాం కదండి, వెల్లుల్లి రెబ్బలకి బదులు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే ఏం మారదండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి మంటని లో ఫ్లేమ్లోనే ఉంచి ఈ ఉల్లికాడలు బాగా మగ్గే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో 3 మీడియం సైజు టమోటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. మంటని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ టమోటాలను కూడా మూత పెట్టుకొని మెత్తగా మగ్గే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. టమోటాలు మరీ మెత్తగా మగ్గాల్సిన అవసరం లేదండి, ఉల్లికాడలు ఉడికితే సరిపోతాయి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న గ్లాస్ నిండా వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఈ కూరని ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు కారం పొడిని వేసుకోవాలి. కారం అనేది మీరు తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఈ ఉల్లికాడల కర్రీలో కారం కాస్త ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కర్రీ అంతా బాగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూను ధనియాల పొడిని, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ వరకు గరం మసాలాని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకా ఇందులో మీకు నచ్చితే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదండి. అలాగే ఈ కర్రీ కాస్త దగ్గరగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. మరీ పలచగా ఉంటే టేస్ట్ అస్సలకి బాగోదు. అంతేనండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. దీన్ని రైస్లో కానీ చపాతీలో కానీ ఎలా సర్వ్ చేసుకున్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఇంచుమించుగా మనం చికెన్ తింటున్న ఫ్లేవర్తోనే కర్రీ టేస్ట్ ఉంటుంది. చూసారు కదా ఉల్లికాడల కర్రీని ఎలా చేసుకోవాలో ప్రాసెస్ ఏందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్.